Gujarat number 1 engineering university Sankalchand Patel university.
ఏంటి నిద్ర పట్టట్లేదా?
కొత్త ప్లేస్ కదా, అందుకే.
మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
హే, అదేం లేదు. అవును, మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా? అవునా?
నీకేమైనా కావాలంటే అడుగు, మొహమాట పడకు. అమ్మాయిలు ప్రేమిస్తే ఏమైనా ఇస్తారు.
పాము వచ్చిందిరా, పాము వచ్చిందిరా రే.
రేపు రమ్మని చెప్పురా.
నీ అయ్యా. లోప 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 లోప.
ఏమైందో చెప్పకుండా లోపా లోపా అంటావేంట్రా?
లోపల పావురా.
పావా?
ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా. కొంచెం లేట్ అయి ఉంటే నా ఫోటోకి దండేసి పిండం పెట్టేవాళ్ళరా.
ఎక్కడుంది?
అయ్యో అది వస్తుందా? అయ్యో ఇక్కడికే వస్తుందా? అమ్మ దీనమ్మ.
ఓ ఆ పామా?
ఆ పాము అంటదేంట్రా?
దీనికి భయపడ్డావా? ఇది మా పెంపుడు పాము.
పెంపుడు పామా? ఇదో పెద్ద సైకో ఫ్యామిలీలో ఉందిరా. ఎవరైనా కుక్కని పెంచుకుంటాడు, పిల్లని పెంచుకుంటాడు, మహా తెలుగుని పెంచుకుంటాడు, పాముని పెంచుకోవడం ఏంటి?
దీనికి కూరలుండవు. పావును పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతామని మా వాళ్ళ నమ్మకం, అందుకే దీన్ని పెంచుతున్నారు.
అమ్మా,
నువ్వు బాగా నచ్చినట్టున్నావు, అందుకే నీ దగ్గరికి వచ్చింది.
ఓ ఒక్క పావేనా? ఇంకా సింహం, చింపాంజీ, ఎలుగుబంటి అలాంటివన్నీ పెంచుతున్నారా?
అలాంటివేం లేవు.
బతికిచ్చావు. కూరలు లేవంటరా. పదేళ్ళు పడుకుందాం.
పద.
ఏ అమ్మా, ఏం ఫ్యామిలీ తల్లి మీది. నిజంగా కూరలు లేవా?
లేవు.
బాయ్ బుల్లి హారిక, గుడ్ నైట్.
రే ఏమైందిరా?
Good morning uncles.
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
ఉండ, నా ఫోన్ ఇది.
అయ్ బాబాయ్, నా ఫోన్ కనపట్లేదు.
రే నాది కూడా లేదురా.
రేయ్, ఈ జుమాన్జీ గడి మీద నాకు డౌట్ రా. ఎక్కడ పెట్టారా ఫోన్లు?
కరెక్ట్ గెస్ మాడితే ఉన్నాయి.
ఎక్కడా?
పదండి చూపిస్తా.
ఒరేయ్ ఒరేయ్ తాడి చెట్టు మొహవాడా, వీడు మల్లేశ్వరి సినిమా చాలాసార్లు చూసినట్టున్నాడు రా బాబు.
చెట్టు చుట్టూ తిప్పుతాడంట్రా నాయన. ఒకసారి కాదురా, 10 సార్లు చూసుంటాడు. ఇక్కడ ఎందుకు ఆగావు?
మీకు ఫోన్లు కావాలా?
ఎక్కడా?
అదిగో అక్కడ.
నా ఫోన్.
రేయ్, గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లను చెట్లు కట్టారేంట్రా?
అన్ని ఫోన్లు ఎవరివి?
<laughs> ఈ ఫోన్లన్నీ మావే.
మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ ఓన్లీ అవుట్ గోయింగే, ఇన్కమింగ్ ఉండదు. ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
బా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా. నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు. Please.
Rule is rule, rule for all. Phone వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు, ఏది మర్చిపోయానే,
మెంటల్ టెన్షన్ రా.
Mental tension, BP, sugar, cancer, AIDS.
ఎయిడ్సా?
ఇవే కాకుండా
ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ము అయిపోద్ది, సీన్ రివర్స్ అయిపోద్ది.
స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండవు.
ఒరే శాకాహారం, నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా. నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాలు చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాతేస్తాను ఏమనుకుంటున్నావు?
ఒరే అది నా ఫోనేరా, నాది నాది.
ఎల్రా, ఎత్తు ఎత్తు.
హలో హలో హలో, దేవర్ తంబాకు బేకు. చిచి, ఏమ్మా వీళ్ళ పిచ్చి నాకు పట్టినట్టుందిరా. రేయ్ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం మధ్యనట్టుందిరా. రేయ్ నువ్వు పెట్టారా నాయన, లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు. రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయన. హలో హలో, ఒరే శాకాహారి, ఏందిరా ఇది? ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా? ఏంట్రా ఇది?
కళ్ళు దొబ్బాయా చూస్తున్నావుగా.
వామ్మో వామ్మో, వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా?
హెల్త్కి మంచిదే కదరా, చైని మనం కూడా చేద్దాం పదా.
హాయ్
హాయ్. రేయ్, మనల్ని కూడా యోగా చేయమంటుందిరా.
నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన.
ఫుడ్ కట్.
చేయకపోతే ఫుడ్ కట్ అంట.
నాయన సుయోధన, ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును. తక్షణమే మనం వెళ్ళవలే, ఆ రెండు దుంపలను దక్కించుకొనవలే.
నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన.
రే, దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తానంది కదా, అది కట్ చేస్తానంటుంది.
ఆ ఫుడ్డా? అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. పదండి వెళ్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై రామ్దేవ్ బాబా.
అది ఏ మన తక్షణ కర్తవ్యం. రమ్ము పోదాం.
ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీల్చుకొని కుడివైపు నుంచి వదలండి.
ఏంటిది?
ఏంటబ్బా?
ఎక్కడి నుంచి వస్తుందో?
ఛీ! రేయ్, ఆపు, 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 ఆపు. అబ్బా! రేయ్, ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంటరా. నువ్వేంట్రా బాబు కింద నుంచి వదులుతున్నావు?
ఏదైనా గాలేగా.
నీ బొందరా, నీ బొంద. అది గాలి కాదురా, కంపురా. రేయ్, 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 ఆపు, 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 ఆపు.
ఏమో దరిద్రుడు, కార్బన్ డైఆక్సైడ్ బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు వీడు.
అమ్మో, వీడు శాకాహారి కాబట్టి ఇంత కంపు వస్తుందిరా. మాంసాహారం ఉంటే ఈ పాటికి రాబందులకు ఆహారం.
అవునరా, రే ఆపు, ఆపని చెప్పరా, ఆపని చెప్పరా, ఆపని చెప్పరా.
నీ అయ్య నన్ను కొడతావేంద్రా?
అందరూ లేవండి.
ఈడొకడు మా జీవితానికి లేకండి వంగండి అంటూ.
ఏందో ఈ బొంగులో యోగా.
1 2 3 4. 1 2
ఒరేయ్, నువ్వు నీ ఓవర్ కట్టురా.
నీ కర్మ.
3 4. 1 2.
నేను పారిపోతానా?
నీ అయ్యా.
వద్దురా వద్దురా, ఈడు చైనా వాడికంటే దారుణంగా ఉన్నాడు రా.
ఎటు పోయిరేళ్ళు?
అమ్మా.
సృష్టి ధర్మం ఇది.
ఈ బాంబులు ఏదో బార్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయేవాళ్ళు కదరా.
ఏదో మీ అభిమానం. అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా, ఆగండి. కావాలి అంతే కదా. ఓకే
అయ్ బాబోయ్, అల్లంట ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటది. పదరా వెళ్ళి తిని దొప్పించుకుందాం.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, నువ్వు ఇక్కడే ఉండరా.
అరే జాంగ్రీ, నువ్వు ఆగ్రా, నేను కూడా వస్తాను.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా ఉండరా. నాకు కావాలి, నాకు కావాలి. అమ్మ మెరుపుతీగా. ఆగు, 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 ఆగు.
ఆగు జరుగు, ఆగు ఆగు. నాకు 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 నాకు.
అరే జాంగ్రీ, జాగ్రత్తగా దొప్పించుకో.
రే రే శాకారం నాకురా.
హాయ్.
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 అటు చూడు.
ఇంకా ఇంకా పెట్టరా, ఇంకా పెట్టు. Yes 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 yes, సాధించా. యాడ దుప్పించుకుంటావన్నావుగా, ఇద్దరు దేఖ్ రే. అరే ఏ క్యారమ్ ఏ కిధర్ రఖనా?
ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో.
అమ్మ సరోజా వద్దమ్మా, ఇది you certificate cinema అమ్మా, ఏ చేయకు.
నువ్వు వెళ్ళి ఓ పెద్ద గిసుకుంటూ దప్పించుకున్నావు, ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు, దోల తిరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. 4 రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా,
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు. అరే మామ.